ఫోన్ ద్వారా మీ మోటార్‌ని ఆపరేట్ చేస్తున్నామని. ఆ!
ఒకటి ఏంటంటే సరే, అది ఏంటంటే మనం ఎక్కడున్నా కానీ దీనికి ఏంటంటే వాళ్ళు ఇన్ని గంటలు ఇయ్యమని చెప్తారు.
<chuckles> అవును.
మనకున్న వాటర్ని బట్టి ఒక సపోజ్ డ్రిప్ జెట్లు ఒక 30 లీటర్స్ డిశ్చార్జ్ ఉంటే 2 జెట్లు 60 లీటర్స్ డిశ్చార్జ్ ఉంటుంది.
అవును. అవును.
ఓ 3 అవర్స్ 4 అవర్స్ ఇస్తే సరిపోద్దండి అంటారు అనమాట.
అవును.
అట్లా మనకన్నీ ఆటోమేటిక్ పెట్టినాం అనుకోండి, అది 24 గంటలు నడుస్తుంది.
నడుస్తది. అవును.
కరెంట్ ఉన్నంతసేపు ఆటోమేటిక్ పెడితే నడుస్తుంది, నీళ్ళు ఇస్తుంది.
నడుస్తది. అవసరం లేనన్ని నీళ్ళిస్తది.
మనం మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు 4 గంటలు నడిపించాలంటే మళ్ళీ మనం అడిగి పోవాలి, దాన్ని బంద్ చేయాలి, మళ్ళీ ఆన్ చేయాలంటే మళ్ళీ రావాలి.
పోవాలి. తోట అవును. అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మనం ప్రతిసారి కరెంటు స్తంభం మీటరు ఆ ఏరియాకు పోవద్దు, అవసరం లేదు.
అవును. హ్మ్. ఎంతోమంది రైతులు షాకులు కొట్టి చనిపోతుర్రు.
చనిపోతుండ్రు, ఎప్పుడు చూస్తుంటాం పేపర్లో చిన్న చిన్న ఇష్యూస్తోనే చిన్నపిల్లలు ఉంటారు, యూత్ చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి.
అవును. అవునవును. అవునవును. అవును. అవును.
సరే, మనం తీసుకోగలిగిన జాగ్రత్త మనం తీసుకుందాం, సరే తర్వాత అది వేరే విషయం.
అవును.
దానికి ఏం చేసినంటే నేను ఒక 5,000 రూపాయలు పెడితే మనకు ఒక డివైజ్ వస్తుంది.
హ్మ్. హుహు. ఓకే.
ఆ డివైజ్ సిమ్తో నడుస్తుంది.
హుహు.
మనం ఆన్ ఆఫ్, మనం భారతదేశంలో ఎక్కడున్నా కానీ దాన్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే. చేసుకోవచ్చు.
దానివల్ల ఏం అడ్వాంటేజ్ అంటే మనకు కరెంటు ఉన్నది తెలుస్తుంది, కరెంటు పోతే కరెంటు పోయిందని తెలుస్తుంది.
హ్మ్. ఓకే. హుహు.
కరెంటు పోయినప్పుడు మన మోటారు ఎన్ని గంటలు నడిచింది సెకండ్లతో సహా, నీ మోటార్ ఎన్ని గంటలు నడిచింది, ఇప్పుడు ఆఫ్ అయింది.
ఓహో! ఓకే.
కరెంట్ వస్తే మిస్డ్ కాల్ వస్తుంది, నీకు కరెంట్ వచ్చింది మనకు తెలిసిపోతుంది.
ఓహో! ఓకే. తెలిసిపోద్ది. హుహు.
అట్లా అది చాలా ఈజీ,
సో, ఇంట్లో కూర్చొని కాదు, ఏ ఊర్లో కూర్చొనైనా గానీ తోటలో మోటార్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
ఎక్కడ ఆన్ చేసుకోవచ్చు. అది ఏమంటే అంటే టెక్నాలజీ ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ మనకు అందుబాటులో వస్తుందో దాన్ని ఉపయోగించుకోవాలనేది నా అభిప్రాయం.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, టెక్నాలజీ వచ్చింది, మనం వాడుకుంటున్నాం కదా, బైక్స్ కార్లు ఏదైనా ఏ టెక్నాలజీ వచ్చినా ప్రతి వాళ్ళు వాడుకుంటున్నాం కదా.
వాడుతున్నాం కదా! అవును. అవును. అవును.
అట్లనే మనకు అందుబాటులో ఉంది, పెద్ద ఖర్చు కూడా సరే, ఇంకా ప్రతి వాళ్ళు అది పెట్టుకోవాలన్నా వాళ్ళకి బర్డెన్ అవుతుంది నేను అన్నాను, సరే పెట్టుకోగలిగే వాళ్ళు పెట్టుకోవచ్చు, అంతే అంతే.
హుహు. కలిగేవాళ్ళు. ఏం సిమ్ రీచార్జ్ చేసుకోవడమే కదా దానికి.
ఏం దానికి వేరే 5,000 జస్ట్ సిమ్ 150 150 160 సిమ్ రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ 5,000 నెలకు మళ్ళా 100, 150 అయి సరిపోతుంది.